Welcome back to my channel. సంక్రాంతికి మీషోలో నాకు నచ్చిన ఐదు చీరలు మీషో హాల్ అయితే చేస్తున్నాను. ఇదైతే pink colour saree, Kanjeevaram silk saree. Colour అయితే పింక్ కలర్, బార్డర్ వచ్చి మనకి జరీ వర్క్ అయితే ఉంది. బార్డర్ అయితే బిగ్ బార్డర్, పైన చిన్న బార్డర్తో గ్రీన్ కలర్ బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా వర్క్తో ఉంది. మనకి పౌటంచి అయితే గ్రీన్ కలర్లో అయితే ఉంది. బ్లౌజ్ కలర్ అయితే చిన్న చెక్స్లా వచ్చి బ్లౌజ్ అయితే చాలా బాగుంది. కాంజీవరం సిల్క్ శారీ ఇది, with zari work, traditional festive collection ఇది. శారీ అయితే ఇలా ఉంది, గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ. టెంపుల్కి వెళ్ళిన మ్యారేజెస్కి కట్ట కట్టుకు వెళ్ళడానికి చాలా అయితే బాగుంటుంది. మీషోలో అయితే ఫెస్టివ్ కలెక్షన్ అయితే జరుగుతుంది, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ అయితే ఇది మల్టీ కలర్ శారీ, నెమల పింఛం కలర్ అయితే అంటారు కదా, ఆ colour saree. Women high quality saree zari, new arrival attractive patola sarees ఇది. వెడ్డింగ్స్కైనా పార్టీ వేర్ అయినా బనారస్ సిల్క్ శారీ, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళిన మ్యారేజెస్కి చాలా బాగుంటుంది. చూసారా, అక్కడక్కడ ఏనుగులు వచ్చినాయి కదా, ఏనుగులు కింద బార్డర్ కూడా చాలా బాగుంది. అక్కడక్కడ చెక్స్లా వచ్చినాయి కాబట్టి శారీ అయితే చాలా బాగుంది. గ్రాండ్ లుక్ కూడా ఉంది శారీ అనేది. మొత్తం శారీ అంతా కూడా ఈ డిజైన్ అయితే ఉంది. కింద పింక్ కలర్ బార్డర్తో బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా శారీ అనేది హైలైట్ అయ్యింది. మనకి శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పింక్ అండ్ మల్టీ కలర్ వచ్చింది కాబట్టి శారీ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ పార్ట్ పింక్ కలర్ వచ్చి చిన్న చిన్న బుటాస్ కింద వచ్చింది. ఇది అయితే హ్యాండ్స్కి చా బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ అంతా ఎలా ఉంది కాబట్టి మంచి కలర్ లుక్ చాలా బాగుంది. ఇదైతే పటోలా సిల్క్ శారీ, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ అయితే blue colour saree, Banaras pure soft silk saree with blouse piece కూడా బనారస్ సిల్క్ శారీ ఇది. శారీ అంతా కూడా మొత్తం చిన్న చిన్న బొటాస్తో వచ్చింది. బార్డర్ అయితే స్మాల్ బార్డరే, ఎవరైనా సరే కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకైనా బాగానే ఉంటుంది. మీడియం ట్వంటీ ఫిఫ్త్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
వెడ్డింగ్స్కి కానీ ఫెస్టివల్స్ కానీ టెంపుల్స్కి వెళ్ళిన అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. ఇదైతే బ్లౌజ్ పీస్ చిన్న చిన్న చెక్స్ లా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా బ్లూ డాట్స్తో అయితే ఉంది. చిన్న బార్డర్తో చాలా లుక్ అనేది ఉంది శారీ, చాలా గ్రాండ్గా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బెనారస్ ప్రింటెడ్ శారీ. ఇది Banaras cotton tissue print saree. Border వచ్చేసి జరీ ఉంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా printed sarees, red and yellow ఫ్లవర్స్తో, leaf green colour లీఫ్తో శారీ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంది. లైట్ గోల్డ్ కలర్ శారీ ఇది. మనకి బార్డర్ వచ్చేసి లైట్ ఎల్లో గోల్డ్ కలర్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా చాలా అయితే గ్రాండ్ లుక్ అయితే ఉంది. మొత్తం పైన అయితే కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది. మనకి కింద అయితే పెద్ద బిగ్ బార్డర్ అయితే వచ్చింది. మనకి పౌటంచి అయితే ఇలా మొత్తం నాలుగు పెద్ద పెద్ద బార్డర్స్ కింద ఇచ్చారు. మనకి శారీ ఎంతో కూడా ఇలా చాలా శారీ ఎంతో కూడా ఇలా ప్రింటెడ్ ఫ్లవర్స్తో అయితే ఉంది. మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ప్లెయిన్ ఇచ్చారు. హ్యాండ్స్కి అది బార్డర్ అయితే వస్తుంది. మొత్తం ప్లెయిన్ అయితే ప్లెయిన్ బ్లౌజ్. మనకి పౌటంచి అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ అంతా కూడా చాలా లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. క్లాసీగా కూడా ఉంటుంది. నైట్ పార్టీస్ కానీ మ్యారేజెస్ కానీ టెంపుల్స్కి వెళ్ళినా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది కాబట్టి చాలా లైట్ వెయిట్గా కాటన్ టిష్యూ ప్రింట్ శారీ కాబట్టి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి crepe crepe sarees, light weight silk saree. మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. Crunchy crush saree, embroidery all over design saree ఇది. కింద బోర్డర్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న శారీ అంతా చిన్న చిన్న బొటాస్ అయితే ఇచ్చారు. చిన్న చిన్న డిజైన్ అయితే స్టోన్ వర్క్ అయితే చేశారు. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. క్రంచీ శారీ కాబట్టి సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం లైట్ వెయిట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Biscuit colour and maroon colour blouse piece కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఈ ఐదు శారీస్ కూడా మీషో హాల్లో ఇప్పుడు ఫెస్టివల్ కలెక్షన్ అయితే జరుగుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే పర్చేస్ కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.